Hi hello welcome back to our channel part 13. Dharani Deepti దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళారు. ధరణి నువ్వు లోపలికి వెళ్ళు, నేను కొబ్బరికాయ కొని తెస్తాను అని అంటుంది దీప్తి. అలాగే వదినా అని తను లోపలికి వెళ్తుంది. దీప్తి రాగానే ఇద్దరు ప్రదక్షిణాలు చేసి దేవుడికి దండం పెట్టుకొని మెట్లపై కాసేపు కూర్చొని తిరిగి ఇంటికి బయలుదేరుతారు. గుడి బయటకు రాగానే ధరణి ఇక్కడ అన్నదానం చేస్తారు, నేను అమౌంట్ ఇచ్చి వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని దీప్తి లోపలికి వెళ్తుంది. ధరణి పక్కన పాప చెప్పులు వేసుకొని వాళ్ళ నాన్న రోడ్డుకు అటు సైడు ఉంటాడు. వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్దామని రోడ్డు క్రాస్ చేసుకుంటూ వెళ్తూ ఉంది. ఇంతలో స్పీడ్గా ఒక కార్ రావడం గమనించి బాబుని ఒక చేత్తో పట్టుకొని ఇంకో చేత్తో పాపని పక్కకి లాగేస్తుంది ధరణి. ఇడియట్, బుద్ధి లేదు, పబ్లిక్ ప్లేస్లో ఇలా ర్యాష్గా డ్రైవ్ చేస్తావా అని తిడుతుంది ధరణి. పాప తండ్రి వచ్చి ధరణికి thanks చెప్పి పాపని తీసుకొని వెళ్ళిపోతాడు. కారులో ఉన్న వ్యక్తికి ఈడియట్ అనే మాట వినబడి కోపంగా కార్ దిగి ధరణిని చూసి అలా ఉండిపోతాడు. స్కై బ్లూ కలర్ శారీలో చాలా అందంగా ఉంటుంది ధరణి. చాలాసేపు అలానే ట్రాన్స్లో ఉండిపోతాడు. పక్కన కార్ హారన్ సౌండ్కి తేరుకొని చూస్తే తను అక్కడ ఉండదు. కొంచెం ముందుకు వెళ్ళి చూస్తాడు. చుట్టుపక్కల ఎక్కడా కనిపించదు. ఛ, మిస్ అయింది. ఎవరు నువ్వు? చూసిన వెంటనే నా హార్ట్లోకి వచ్చేసావు. ఎక్కడున్నా నిన్ను కలుస్తా, నిన్ను నా ఇంటికి మహారాణిని చేస్తా అని ఎక్కడైనా కనిపించిద్దేమో అని వెతుకుతాడు. కానీ కనిపించదు. ఫోన్ వస్తే లిఫ్ట్ చేస్తాడు. రేయ్ వికాస్, ఎక్కడున్నావు? మీటింగ్ టైం అయింది, త్వరగా రారా అని చెప్తాడు వికాస్ వాళ్ళ ఫ్రెండ్. వస్తున్నా అని కాసేపు మాట్లాడి పెట్టేసి నిన్ను ఖచ్చితంగా మళ్ళీ కలుస్తాను అనుకుంటూ కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతాడు. ధరణి దీప్తి ఇద్దరు ఇంటికి వెళ్ళిపోతారు. సాకేత్ ధరణికి వర్క్ ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి వివరంగా చెప్పి ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయమని చెప్తాడు. సరే అని ధరణి తన వర్క్లో పడిపోతుంది. బాబుని చూసుకుంటూ డౌట్స్ ఉంటే సాకేత్కి ఫోన్ చేసి అడిగి చేసుకుంటుంది. మీటింగ్ పూర్తి చేసుకొని వచ్చిన వికాస్కి ధరణి ఆలోచనలు వదలడం లేదు. ఎవరు నువ్వు? నిన్నెక్కడ వెతకాలి? ఎంత కష్టమైనా సరే నిన్ను కనిపెడతాను అని అనుకొని ఆలోచిస్తున్నాడు. సరే, మొన్న మనం టెండర్ వేసిన ప్రాజెక్ట్ మనకి రాలేదు సార్ అని తన పిఏ కిరణ్ చెప్తాడు.
వాట్? మనకి రాలేదా? మరి ఎవరికి వచ్చింది అని అడుగుతాడు వికాస్. సార్ అది సూర్య సార్ కంపెనీకి వచ్చిందని చెప్తాడు. ఏంటి వాడికి వచ్చిందా? వీడు నాకు అప్పుడు ఇప్పుడు పోటీనే, కాలేజ్లో కూడా అంతే, ఇప్పుడు బిజినెస్లో కూడా వాడిదే పై చేయి. ఏదో ఒక విషయంలో నాకు దక్కపోడు, అప్పుడు నేనంటే ఏంటో చూపిస్తా అని కసిగా అంటాడు వికాస్. సూర్య వికాస్ కాలేజ్ నుండి శత్రువులు. ఇప్పుడు బిజినెస్లో కూడా సూర్య మీద గెలవడం ఎప్పుడు ఏ విషయంలో అవకాశం వస్తుందా అని ఎదురుచూస్తూ ఉంటాడు వికాస్. సూర్య వాళ్లకు ప్రాజెక్ట్ వచ్చిందని ఎంప్లాయీస్తో మీటింగ్ ఏర్పాటు చేశాడు. అందరూ వచ్చిన తర్వాత సూర్య వచ్చి స్టార్ట్ చేశాడు. హలో ఎవ్రీబడి, మీ అందరికీ తెలుసు మనకు కొత్త ప్రాజెక్ట్ వచ్చింది. కానీ మనకి టైం తక్కువ ఉంది. 3 నెలల్లో మనం పూర్తి చేయాలి. ఈ ప్రాజెక్ట్ కోసం మనం కష్టపడాలి. మీ కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది. ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత అందరికీ శాలరీలతో పాటు బోనస్ ఇస్తాను అని చెప్పి తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు సూర్య. అందరూ కూడా మాట్లాడుకుంటూ వాళ్ళ ప్లేస్కి వెళ్ళిపోతారు. అమ్మాయి అందరూ సూర్యని చూసి మాట్లాడుకుంటారు. అబ్బా సార్ ఎంత అందంగా ఉన్నారు. కోపంగా ఉంటేనే ఇంత అందంగా ఉన్నాడు. నవ్వితే ఇంకెంత అందంగా ఉంటారో. మనం సార్ గురించి ఇలా మాట్లాడుకుంటున్నాం అని తెలిస్తే మన జాబ్ పోవడం ఖాయం అని అంటుంది ఒక అమ్మాయి. నిజమే మొన్న కవిత కూడా ఇలానే మాట్లాడింది అని తీసేశారు కదా. సార్కి తెలిస్తే మన గతి అంతే అని భయపడి వాళ్ళ ప్లేస్కి వెళ్ళిపోతారు. ఇక్కడ స్వాతి వాళ్ళు ఎంత ప్రయత్నించినా ధరణి గురించి తెలియట్లేదు. వచ్చేటప్పుడు దారిలో ఫోన్ పాడేయడం వల్ల వాళ్ళకి ధరణి ఆచూకీ లభించలేదు. గిరి కూడా తెలిసిన వాళ్ళని ధరణి ఫోటో ఇచ్చి తను కనిపిస్తే చెప్పమని చెప్తాడు. చెప్పిన వాళ్ళకి పెద్ద మొత్తంలో డబ్బు ఇస్తానని చెప్తాడు. సాకేత్ ఇంటికి వచ్చి కొత్త ప్రాజెక్టు వచ్చిందని టైము 3 నెలలు మాత్రమే ఉంది అని చెప్తాడు. మీ వర్క్ నచ్చితే నీకు ప్రమోషన్ వచ్చే ఛాన్స్ ఈ ప్రాజెక్ట్ పూర్తయ్యే టైంలో ఉంది. నువ్వు బాగా వర్క్ చేస్తే మంచి పొజిషన్ వస్తుంది. ఈ అవకాశం నువ్వు ఉపయోగించుకో అని చెప్తాడు సాకేత్. ధరణి సరే అని చెప్తుంది. ధరణికి పూర్తిగా ఎలా చేయాలి అని వివరించి చెప్తాడు సాకేత్. 3 నెలల సూర్య, సాకేత్, ధరణి వర్క్లో బిజీ ఉంటే, స్వాతి పేరెంట్స్ కాంతం, గిరి ధరణిని వెతికే పనిలో బిజీ ఉన్నారు. వికాస్ రోజు ధరణి వచ్చిన గుడికి వచ్చి చుట్టుపక్కల వెతుకుతున్నాడు. కానీ తను కనిపించడం లేదు. ఛ, తనని ఫోటో తీస్తే ఇప్పుడు వెతకడానికి ఈజీగా ఉండేది అని అనుకొని వెళ్ళిపోతాడు. రోజు వేగంగా గడిచిపోతున్నాయి. సూర్య ప్రాజెక్టు పూర్తయిన సందర్భంగా ధరణికి శాలరీతో పాటు బోనస్ కూడా ఇచ్చాడు. అలాగే ఈ ప్రాజెక్టు వల్ల కంపెనీ లాభాలు పెరిగాయని పార్టీ ఇద్దామని అనుకుంటాడు. దానికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయి. స్టాఫ్ అంతా రావాలి సాకేత్ చెప్తాడు. ధరణిని కూడా ఇన్వైట్ చేస్తారు. కానీ తను రానని చెప్తుంది. కానీ సాకేత్ నువ్వు రావాలి, నువ్వు కూడా అక్కడి ఎంప్లాయీవే కదా, ఆఫీస్ చూసినట్టు ఉండిద్ది అని బలవంత పెడతాడు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.